అదే అహంభావం, అదే పెత్తనం. చింత చచ్చినా కూడా సీమాంధ్ర పెత్తనం చావడం లేదు చంద్రబాబుకు. Telangana కు అనుకూలంగా లేఖ ఇచ్చినమని ప్రజల్ని మభ్యపెట్టాలని చూసినా చావుదెబ్బ కొట్టి తమ తడాకా చూపెట్టిండ్రు telangana ప్రజలు. అయినా కూడా సెటిలర్ల ఓట్లు, పొత్తుల ఎత్తుల్లో వచ్చిన కొన్ని సీట్లను చూసుకొని చంద్రబాబు ఎగిసిపడుతున్నాడు. ఎప్పటికైనా Telangana ను అభివృద్ధి చేసేది నేనే అని, telangana అభివృద్ధి చేసేందుకు ప్రపంచమంతా ఫైలు పట్టుకుని తిరిగినా అని సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటున్నాడు. పది జిల్లాలున్న telangana సీఎం kcr కైనా, పదమూడు జిల్లాలున్న ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబుకైనా అధికారాల్లో గాని విధి నిర్వహణలో గాని ఎలాంటి తేడా ఉండదని గ్రహించలేని చంద్రబాబు తన సెల్ఫ్ డబ్బాకిచ్చిన ఇంటర్వ్యూలో నా దగ్గర పనిచేసిన kcr, నేను మంత్రి పదవి ఇవ్వకుంటే బయటకి వెళ్లిపోయిన kcr అంటూ సీమాంధ్ర రాజకీయ నోటిదురదను చూపెట్టుకున్నాడు. మాట మాట్లాడితే తొమ్మిదేళ్ల పాలన, పదేళ్ల ప్రతిపక్ష పాత్ర గురించి లెక్చర్లు దంచే చంద్రబాబును ఇప్పుడు అపార అనుభవం ఉన్న రాజకీయ నేతగా కంటే సెల్ఫ్ డబ్బా బాబుగానే గుర్తిస్తున్నారు ఇక్కడి ప్రజలు. అంతేకాదు, ఎవరిని ఎక్కడుంచాలో అక్కడే ఉంచుతామంటున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో Telangana లో తామే అధికారంలోకి వస్తామనే చంద్రబాబును అసలు సీమాంధ్రలో అధికారంలోకి వస్తావా, ముందు దానికి గ్యారంటీ ఉందా అని ప్రశ్నిస్తున్నారు. అరవై ఏండ్లు కలిసున్నందుకే మీకు నాగరికత మేమే నేర్పినమనే సీమాంధ్ర నాయకులకు Telangana లో అధికారమిస్తే ఏమైనా ఉన్నదా? ఆగమాగం చేయరు. అందుకే తెలివికల్లా telangana ప్రజలు ఇంటి పార్టీకే అధికారమిచ్చి సీమాంధ్ర పార్టీలను telangana బార్డర్లకే పరిమితం చేసిండ్రు. వచ్చే ఎన్నికల్లో ఆ సీట్లు కూడా రాకుండా చేస్తారు.